రాననీరాలేననీ వూరకేఅంటావు, రావాలనేఆశలేనిదే ఎందుకు వస్తావు, రాననీరాలేననీ వూరకేఅంటావు. ఇదండి ఇవాళ ఇవాళ ఈ వీడియోకి కరెక్ట్ పాట ఇదేనండి. ఏంటంటే పాపం శ్రీమాన్ విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకి రాజీ రాజీనామా చేసి, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి, మొత్తం రాజకీయాలు నాకేం వద్దు అని చేతులన్నీ ఇలా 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 మొత్తం సబ్బుతో కడిగేసుకుని తుడిచేసుకుని పాపం ఆయన వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళిపోయారు. చాలా సుదూరంలో ఉన్న, బహుశా నెల్లూరు అని మరి నాకు తెలీదు, నెల్లూరు అనుకుంటున్నాను. అంత దూరం వెళ్ళిపోయాడు పాపం. ఏదో పార పారలు, పలుగులు, లేకపోతే ఇంకా గొడ్డళ్ళు, ఇంకా ఏవేవో ఇట్లాంటివన్నీ కూడాను పాపం పనిముట్లన్నీ కూడాను ఆ ట్రాక్టర్లో పెట్టుకుని పాపం ఆ గట్టు నుంచి ఈ గట్టుకి, ఈ గట్టు నుంచి ఆ గట్టుకి, ఆ గట్టు నుంచి ఈ గట్టుకి ఇట్లాగ గిరగిర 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 తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఏంటో పాపం ఏదో పాపం వానప్రస్థం ఏదో ఈ రిటైర్మెంట్ ఏజ్లో, రిటైర్మెంట్ సమయంలో ఏదో అక్కడ ఆనందంగా శాంతియుతంగా వ్యవసాయం చేసుకుందాం అనుకుంటే కూడాను వ్యవసాయం చేసుకోవటానికి కుదరకుండా ఉన్న పరిస్థితులు అనమాట. అన్నీ మొత్తం పీకుతూ పీకుతూ ఉన్నది. ఎందుకంటే పాపం విజయవాడ అంత దూరం నుంచి రావాల్సి వచ్చిందండి. పరుగు పరుగున పరుగు పరుగున మరి మొత్తము ఎంత స్పీడ్గా వచ్చాడంటే పాపం ఆయన. ఎందుకంటే జగ జగదీప్ ధంకర్ వైస్ ప్రెసిడెంట్ గారు ఆయన వచ్చాడట. మరి ఆయన్ని మరి స్వాగతించడానికి మరి ఎవ్వరు హేమా హేమీలు ఎవ్వరు లేరల్లే ఉన్నారు. లేదు అంటే పాపం ప్రాణం ఊరికే ఊరికే ఉండలేదేమో. ఎందుకంటే ఒక పక్కనేమో దేశం మీద ప్రేమ, దేశభక్తి ఈయనకి, మరి వ్యవసాయం మీద ప్రేమ అట్లా పక్కన పెట్టి ఉంటాడు. పైగానేమో బీజేపీ మీద కూడా, బీజేపీలో కూడా చాలామంది నాయకులు ఈయనకి చాలా చాలా ప్రాణం ఇచ్చే నాయకులు ఉన్నారు. పార్టీయే ప్రాణం ఇస్తుంది. ఎందుకంటే ఆయన ఆ రోజు నాకు చెప్పాడు కూడాను, మోదీ గారు వాళ్ళందరూ కూడాను చాలా గొప్ప గొప్ప మహానుభావులు అని. అందుకని ఏంటంటే ఆయన ఇవాళ మాత్రము ఏంటంటే, ఇవాళ అంటే ఇవాళ కాదు, ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ సందర్భానికి అయితే ఆయన పాపం జగదీప్ ధన్కర్ ఆయన అని ఆయన ఆయనని వైస్ ప్రెసిడెంట్ గారిని పాపం స్వాగతించటానికని ఆయన వచ్చారన్నమాట. కానీ నాకు ఏమనిపిస్తుందంటే రేపు మళ్ళీ ఏదో తలపాగా కట్టుకుని, ఏదో లుంగీ కట్టుకుని, లేకపోతే ఎట్లాగూ ఒక మామూలుగా అసలు ఇప్పుడు వచ్చే టైం వచ్చే కాలం అయితే సమ్మర్ కదా, ఏదో బనీన్ వేసుకుని మామూలుగా ఆయన ఆయన లేకపోతే మామూలుగా ఆయన కొంచెం స్పోర్ట్స్ పర్సన్ లాగా ఉంటారు కదా, అందుకని ఆ స్పోర్ట్స్ డ్రెస్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇట్లాంటివన్నీ జరిగితే మళ్ళీ పరుగులు పరుగులు తీసుకోవాల్సి వస్తుంది పాపం.
ఏదో కృష్ణారామ అనుకుందామనా, లేకపోతే లేకపోతే పారా పలుగు అనుకుందామనో, ఏదో పాపం ఆయన ఏదో తాపత్రయపడిపోతుంటే అక్కడ అక్కడ ఏదో వ్యవసాయం చేసుకోవాలని. కానీ ఏంటంటే పరిస్థితులు మాత్రం అను అనుగుణంగాను అనుకూలంగా లేవండి ఈయనకి పాపం. కాబట్టి ఏంటంటే ఊరికనే ఆయన్ని ఈ వయసులో కూడాను ప్రాణం పీ పీకుతున్నదనమాట. పీకు పీకుతున్నది పరిస్థితులు అలాగూ ప్రాణాలన్నీ కూడాను పీకేస్తున్నాయి అన్నమాట. పరి పరిస్థితులు అలాగూ లాగుతున్నాయి అన్నమాట మనసుని. అందుకని ఏదో ఏదో వెళ్ళిపోవాలి, చాలా మంచి మంచి పదవి నుంచి రాజ్యసభ మెంబర్షిప్ నుంచి కూడాను వైదొలగి వైదొలగిపోవాలి అనుకుంటే కానీ ఎవరో ఒకళ్ళు వస్తున్నారు. మరి రేపు మళ్ళీ ఇంకా మోదీ గారు రావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళు పెద్ద పెద్ద నాయకులు రావచ్చు. వాళ్ళు వస్తే కూడా మళ్ళీ ఈయన మళ్ళీ ఇంకొకసారి ఏమన్నా ఈ పారా పలుగులతో ఏమన్నా కనిపిస్తారేమో మనకు తెలీదు. లేకపోతే అసలు ఏంటో పాపం ఆయనకి ఎన్ని ఎన్ని పనులు ఉంటాయండి అక్కడ. అసలు ఒక పక్కన ఒక పక్కన ఆ చార్టర్డ్ అకౌంటెన్సీ పనులు చేసుకోవాలి ఆయన. అది కాకుండా మళ్ళీ ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో మామూలు చిన్న పనులు, అప్పుడు మనం కూడా మా మనం కూడా మాట్లాడుకున్నాం వ్యవసాయ క్షేత్రంలో నుంచి పనులు చేసుకోవటం మొదలుపెట్టాడని. ట్రాక్టర్ మీద ఆయన హుషారుగా జోరుగా హుషారుగా ట్రాక్టర్ పోదామా, ట్రాక్టర్ మీద పోదామా, జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా జోరుగా అని అనుకుంటూ అనుకుంటూ అసలు అంటే ఆయనకు ఆ ప్యాషన్ అనమాట వ్యవసాయం మీద, లేకపోతే ఆ చిన్నప్పుడు రోజుల మీద, చిన్నప్పుడు ఆ ట్రాక్టర్ వాళ్ళ నాన్నగారితో ట్రాక్టర్ల మీద వెళ్ళిన రోజున అట్లాంటివన్నీ గుర్తొచ్చి ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎందుకు వచ్చి దీని దొంబ దీని దుంపదెగ ఏదో ఏదో గొడవ, ఎందుకు మనకి రాజకీయాలు ఎందుకు పాడెందుకు అనుకున్నట్టు అట్లా వెళ్ళిపోతే ఏదో చిన్న చిన్న కాలపు లేకపోతే బాల్య బాల్యం అయిన బాల్యంలో ఉన్న రోజులన్నీ గుర్తు చేసుకుందాము, అవన్నీ కూడా చక్కగా అవన్నీ మళ్ళీ ఒకసారి ఇంకోసారి బాల్యంలోకి వెళ్ళిపోదాం అనుకుంటే ఈ పరిస్థితులన్నీ కూడాను ఆయన ఆయనకి దాపరిస్తున్నాయండి పాపం. I really pity him. పాపం శ్రీమాన్ విజయసాయి రెడ్డి గారు మాత్రం అసలు ఆయనకి ప్రాణం ఊరుకోటల్లా, ఎవరు వచ్చినా కానీ అటు పక్కన ఢిల్లీ నుంచి ఎవరు వచ్చినా కానీ అసలు ఆయనకి ప్రాణం ఊరు ఊరుకోవట్లేదు అనమాట. అంటే దేశభక్తి అలా ఉందండి పాపం. కాబట్టి ఏంటంటే ఏదో మీకు రాబోయే కాలంలో కూడా కాస్త ఏదన్నా ఇట్లాంటివి ఎవరు విజయవాడ రాకుండా, లేకపోతే విజయవాడ వచ్చి రా వచ్చేవాళ్ళు వస్తారులే కానివ్వండి, ఈయనకి కొంచెం ఈ ఈ ఈ తాపత్రయం తగ్గిస్తే తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వ్యవసాయం అని ఇష్టం ఇష్టమైన వ్యవసాయాన్ని చేసుకుందాం అనుకుని ఇవన్నీ వదిలిపెట్టి అస్త్ర సన్యాసంలాగా రాజకీయ సన్యాసం చేసుకుంటే పాపం తీసుకుంటే ఆయన ఇవన్నీ కూడా తీసుకుంటే మరి ఇవన్నీ తపస్య తపస్సుకు భంగం జరుగుతున్నది కదండి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ జరగకూడదని ఆశిద్దాము. సరే, ఇంకా మళ్ళీ ఇంకా ఈయన మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు కనిపిస్తూ ఉంటాడు, ఎప్పుడెప్పుడు ఇలాగూ ఆయన ఆయన హాజరవుతూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఎవరెవరిని స్వాగతిస్తూ ఉంటారు అని అనుకునేది మనం రాబోయే కాలంలో చూద్దాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all, love you all. Bye.